మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, డిప్యూటీ సీఎం మృతి తీవ్ర బాధలో ప్రజలు. ఇది ఒక ఘోరమైన ప్రమాదం అని కూడా చెప్పుకోవచ్చు. మరి ఏంటి, ఎలా జరిగింది అనేది చూసేద్దాం. అయితే ఇది మహారాష్ట్ర డిప్యూటీ సీఎం గురించి. అయితే సీఎం అజిత్ పవార్ ప్రయాణిస్తున్న విమానం ప్రమాదానికి అయితే గురైంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొనేందుకు అజిత్ పవార్ ఉదయం ముంబై నుంచి బరామతికి విమానంలో బయలుదేరారు. ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు ఈ సమయంలో బరామతి బారామతి విమానాశ్రయంలో ల్యాండ్ అవుతుండగా సాంకేతిక లోపం తలెత్తి విమానం ఒక్కసారిగా కూలిపోయింది. నేలను విమానం బలంగా ఢీకొనడంతో భారీగా మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో డిప్యూటీ సీఎం అజిత్ పవార్తో పాటు మరో ఆరుగురు మంది మృతి చెందినట్లు అధికారులు తెలిపారు. ఈ మృతుల్లో పై పైలట్లు, సిబ్బంది కూడా ఉన్నారు. ఈ ఘటనపై పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది అని కూడా చెప్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. ఇది చాలా ఘోరమైన సంఘటన అనేది కూడా చెప్పుకోవచ్చు. So thanks for watching. Please do like, share and subscribe for more videos.